హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని మరో శుభవార్త అయితే వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఒకే విడతలో అయితే విడుదల చేయబోతున్నారు. సో అయితే దీనికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ ప్రవేశపెట్టారు. ఈ కొత్త రూల్స్ ప్రకారం ఎవరెవరు అర్హులవుతారు, ఎవరెవరు అనర్హులు, ఏ తేదీన ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పడతాయి, పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. అలాగే దీనితో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూసే వాళ్ళందరికీ మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఎప్పటి నుంచి ఈ కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు, పాత రేషన్ కార్డులని మనకు రద్దు అయితే చేస్తున్నారు కదా, ఈ పాత రేషన్ కార్డులు రద్దు చేస్తే వీళ్ళకేమైనా మళ్ళీ వెరిఫికేషన్ చేసి ఈ యొక్క రేషన్ కార్డులను తొలగిస్తారా, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో నేను మీకు అందిస్తాను. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, ఏ చిన్న అప్డేట్ అయినా సరే ముఖ్యంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, అలాగే దీంతో పాటు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు మీకు మిస్ కాకుండా వస్తూ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అయితే మేము ప్రారంభిస్తామని గతంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా హామీని అయితే ఇచ్చారు. అలాగే అదేవిధంగా మనకు రైతులకు సంబంధించి చూస్తే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి 13,500 రూపాయలను కాస్త మేము అధికారంలోకి వస్తే డైరెక్ట్గా ఒక్కో రైతు ఖాతాలోకి నేరుగా మేము 20,000 రూపాయల వరకు అయితే అందిస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మనకు గత ఏడాది మనకు ఎలక్షన్స్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అనంతరం మనకు ఏ పథకాన్ని కూడా అయితే ప్రారంభించలేదు, కానీ ఒక పథకాన్ని మాత్రం ప్రారంభించారు, అది పెన్షన్లు. సో పెన్షన్లకు సంబంధించి ప్రారంభించిన తర్వాత చాలా మంది రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే కొత్త రేషన్ కార్డుల కోసం అనేక మంది దాదాపు ఒక 3 సంవత్సరాల నుంచి అయితే వెయిట్ చేస్తున్నారన్నమాట. గత గవర్నమెంట్ నుంచి కొత్త రేషన్ కార్డుల కోసం అయితే స్ప్లిట్, అలాగే కొత్త రేషన్ కార్డులు సింగిల్ పర్సన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు విషయాలకు సంబంధించి ఊహించని శుభవార్త అయితే ప్రకటించారండి.
ఆయన చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం మనం మొట్టమొదటిగా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి చూసుకొని తర్వాత రైతులకు సంబంధించిన విషయాన్ని అయితే మనం పూర్తిగా అయితే చూద్దాం. మొట్టమొదటిగా మనకు రేషన్ కార్డులకు సంబంధించి చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం కొన్ని ఆంక్షలు అయితే పెట్టిందనమాట. సింగిల్ పర్సన్కి కార్డు అయితే ఇవ్వకుండా అలాగైతే మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే పెట్టారు. అయితే ఇప్పుడు తాజాగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇప్పుడు సింగిల్ పర్సన్ వేరువేరుగా అంటే ఒక భార్యాభర్త ఇద్దరు పెళ్ళైన తర్వాత వాళ్ళు ఏదైనా సమస్యల వల్ల విడివిడిగా వేరే వేరే ఊర్లలో ఉండి వేరే వేరే ఊర్లలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక ఉన్నట్లయితే ఇప్పుడు కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం హౌస్ హోల్డ్ మెర్జింగ్ అనే ఒక ఆప్షన్ అయితే తీసుకొచ్చిందనమాట. ఈ యొక్క హౌస్ హోల్డ్ మెర్జింగ్ అనే ఆప్షన్ ద్వారా వీళ్ళు వేరే వేరే ఊర్లలో ఉన్నా సరే వాళ్ళిద్దరినీ కూడా కలిపి ఒక రేషన్ కార్డు కిందకైతే తీసుకొచ్చేస్తున్నారన్నమాట. సో ఇద్దరిని కలిపి ఒక మెర్జింగ్లో ఒక హౌస్ హోల్డ్ మ్యాప్ కింద అయితే వాళ్ళకి మనకు ట్యాగ్ అయితే చేస్తున్నారన్నమాట. సో ఈ యొక్క ఆప్షన్ అనేది మనకు కొత్తగా తీసుకొచ్చారన్నమాట. సో దీనికి సంబంధించి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా మరోసారి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లు అయితే చేస్తూ ఉన్నారు. సో కాబట్టి మీరైతే కొంచెం జాగ్రత్తగా దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే మీరు మీ యొక్క హౌస్ హోల్డ్ మ్యాప్ చేసుకోబోయే ముందు ఖచ్చితంగా అడిగి తెలుసుకోండి. అడిగి తెలుసుకొని మీ యొక్క సచివాలయంలో ఉన్నటువంటి వాళ్ళు మీకు హౌస్ హోల్డ్ మెర్జ్ ఆప్షన్ చేస్తున్నారా లేక హౌస్ హోల్డ్ మనకు ఇండివిజువల్గానే మనకు విడివిడిగానే మ్యాపింగ్ చేస్తున్నారా అనే యొక్క విషయాన్ని అయితే మాత్రం మీరు ఖచ్చితంగా అడిగి తెలుసుకోండి. ఎందుకంటే కొంతమందికి కలిసి ఉండడం ఇష్టం లేనప్పుడు వాళ్ళు ఒక ఊర్లో, భర్త ఒక ఊర్లో ఉంటారు కదా, అట్లాంటప్పుడు ఇద్దరిని కలిపి ఒకే కార్డు కిందకి మెర్జ్ చేసినప్పుడు వాళ్ళ బెనిఫిషరీకి సంబంధించినటువంటి ఐడి కూడా ఒకటే అయిపోతుంది. ఈ బెనిఫిషరీ ఐడిని ఆధారంగానే రేషన్ కార్డు అనేది ఇప్పుడు మన యొక్క కూటమి సర్కార్ అయితే కొత్త రేషన్ కార్డులో వాళ్ళకి కలిపి కార్డు అయితే ఇస్తుందన్నమాట. సో విడివిడిగా కార్డులు అయితే ఇవ్వరు మెర్జింగ్ కనుక చేసుకుంటే. సో కాబట్టి ఒకసారి మీరు సచివాలయంలో మీరైతే అడగండి, మీకు సంబంధించి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కనుక చేస్తే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఎలా చేశారు, విడివిడిగానే చేశారా లేక మెర్జ్ ఆప్షన్ ద్వారా మెర్జ్ చేశారా, భార్యాభర్తని కలిపి చేశారా, ఒకసారి క్లారిఫై అయితే చేసుకోండి. అలాగే ఈ కొత్త రేషన్ కార్డులన్నీ కూడా మనకు వచ్చే నెల నుంచి ఫిబ్రవరి మంత్ నుంచి మనకైతే అందరికైతే అందివ్వబోతున్నారండి. సో దీనికి సంబంధించి ఇప్పటికే ఆచరణ అంటే మనకు కార్యాచరణ కూడా ప్రారంభమైంది. ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ద్వారా ఎవరెవరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేస్తున్నారో సో వాళ్ళందరికీ సంబంధించి కూడా ఇప్పటికే తాజా సమాచారం అంతా కూడా అయితే సేకరిస్తూ ఉన్నారు. కాబట్టి మీ యొక్క సచివాలయంలో ఉన్నటువంటి అధికారులు ఎవరైనా సరే మిమ్మల్ని హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కోసం వచ్చినప్పుడు ఖచ్చితంగా అడగండి. త్వరలో కొత్త రేషన్ కార్డులు కూడా తీస్తారు. అలాగే కొత్తగా పెళ్ళైనటువంటి వారందరూ కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ని చూపించి డైరెక్ట్గా మీరు కొత్త రేషన్ కార్డు అయితే తీసుకోవచ్చు. సింగిల్ పర్సన్కి సంబంధించి కార్డు కూడా అయితే మనకు ఈసారి మంజూరు అయితే చేస్తామనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు చెప్తూ ఉంది. రీసెంట్లీ మన యొక్క పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు సో ఆయన కూడా అయితే మనకి ఈ విధంగా చెప్పారన్నమాట.
ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చినటువంటి పూర్తి సమాచారం కనుక చూసుకుంటే, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన యొక్క రైతులందరికీ కూడా మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్క రైతుకి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. సో ఎన్నికలు అయిపోయిన తర్వాత కూటమి సర్కార్ ఏర్పడిన తర్వాత మనకు కేంద్ర ప్రభుత్వం వచ్చేసి PM Kisan Samman Nidhi పథకం ద్వారా 6,000 రూపాయలు అయితే ఇచ్చేదన్నమాట. సో ఈ యొక్క 6,000 రూపాయలని కాస్త రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు 14,000 రూపాయలు అయితే మేము ఇస్తాము, కేంద్రం 6 ఇస్తుంది. సో టోటల్గా కలుపుకుంటే మీకు డైరెక్ట్గా 20,000 రూపాయలు అవుతాయని చెప్పేసి అప్పుడు మనకు ప్రచారంలో చెప్పిందనమాట. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించినటువంటి బెనిఫిట్ని అయితే మనకు పెంచారన్నమాట. PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన బెనిఫిట్ని డైరెక్ట్గా మనకు 10,000 రూపాయలకైతే పెంచారండి. ఈ 10,000 రూపాయలకి పెంచడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే మేము 10,000 ఇస్తాము, కేంద్రం 10,000 ఇస్తుంది, టోటల్గా మీకు 20,000 రూపాయలు అయితే అర్హుల ఖాతాలకైతే వస్తాయని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే రీసెంట్లీ జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో అయితే చెప్పారన్నమాట. అలాగే ఇప్పుడు తాజాగా ఫిబ్రవరి మాసంలో 3 లేదా 4 తారీఖుల్లో మనకు అసెంబ్లీలో మనకు బడ్జెట్ అయితే ప్రవేశపెడుతుంది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం 1వ తారీఖున మనకు యూనియన్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టిన అనంతరం మన యొక్క రాష్ట్రం కూడా బడ్జెట్ అయితే ప్రవేశపెడుతుంది. ఆ బడ్జెట్లో మనకు రైతులకు సంబంధించి కూడా డబ్బులు అయితే కేటాయిస్తారు. సో గతంలో మనకు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారు, 4,500 కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకానికి అయితే మనకు ప్రవేశపెట్టారు. కానీ ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే వేయలేదు. కానీ ఈసారి ఖచ్చితంగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం 10,000 రూపాయలు ఇస్తుంది కాబట్టి ఎలాగైనా సరే ఈ 2025 సంవత్సరంలో ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలి అనే ఒక ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరోసారి గుడ్ న్యూస్ అయితే అందించిందనమాట. సో ఒక్కొక్కరి ఖాతాల్లోకి 10,000 రూపాయలని రెండు విడతలు అయితే విడుదల చేయబోతున్నారండి. మొదటి విడతలో 5,000 రూపాయలు, రెండో విడతలో 5,000 రూపాయల చొప్పున ఈ 2025 సంవత్సరం నుంచి డైరెక్ట్గా రైతుల ఖాతాల్లోకి అయితే రాబోతుంది. కేంద్ర ప్రభుత్వం మాత్రం 4 విడతల్లో డబ్బులు ఇస్తుందండి. గతంలో మనకు 3 విడతల్లో డబ్బులు విడుదల చేసేవాళ్ళు అన్నమాట. కేంద్ర ప్రభుత్వం ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేసేది. కానీ ఇప్పుడు వచ్చేసి ప్రతి 3 నెలలకి ఒకసారి 2,500 రూపాయల చొప్పున టోటల్గా 10,000 రూపాయలని కేంద్ర ప్రభుత్వం అయితే అందిస్తుందన్నమాట. సో ఇది నిజంగా చాలా అంటే చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మనకు రూల్స్ విషయంలో కొన్ని మార్పులు చేర్పులు అయితే చేశారండి. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 5 ఎకరాల కంటే భూమి తక్కువ ఉన్న రైతులకు మాత్రమే ఈ యొక్క ఈకేవైసీ పూర్తి చేసుకుని, అంటే PM Kisan Samman Nidhi పథకానికి ఆధార్ కార్డుకి లింక్ ఎవరైతే చేసుకుని ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో అటువంటి వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే అందివ్వాలనేసి కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అందులో భాగంగానే ఇప్పటి వరకు ఈకేవైసీ అయినటువంటి రైతులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనకు అర్హుల లిస్టు కూడా అయితే తాజాగా విడుదల చేశారు. ఇక మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క అర్హుల లిస్టులో ఉన్నటువంటి వాళ్ళందరికీ మాత్రమే డబ్బులు అయితే వేస్తుంది. తాజాగా విడుదల చేసినటువంటి ఆ యొక్క అర్హుల లిస్టు డిస్క్రిప్షన్లో కూడా నేను ఈ వీడియో కింద అయితే ఇచ్చాను. సో దాని ద్వారా మీ యొక్క అర్హుల లిస్ట్ అనేది స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు.
ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు 10 ఎకరాల వరకు టైం అయితే ఇచ్చిందనమాట. సో మనకు మెట్ట మాగాని కలిపి 10 ఎకరాల వరకు లిమిట్ అయితే ఇచ్చారు. ఈ 10 ఎకరాల లోపు భూమి కలిగినటువంటి వారు కౌలు రైతులైనా సరే, సొంత భూమి కలిగిన వారైనా సరే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకైతే ఇస్తారు. అయితే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ని ఆధార్ కార్డుతో వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు. గతంలో మనకు రైతు భరోసా పథకం కింద అర్హత సాధించి డబ్బులు అనేది పొందుతూ ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా వాళ్ళకు కూడా డబ్బులు తీస్తామని చెప్తున్నారు. కానీ మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఫిబ్రవరి మాసంలోనైతే వేయబోతున్నారు అనమాట. సో రెండు పథకాలకు సంబంధించి ఒకేసారి డబ్బులు అయితే పడబోతున్నాయి. మనకు రీసెంట్లీ జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే PM Kisan Samman Nidhi 19వ విడత డబ్బులు అనేది విడుదల చేస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 5,000 రూపాయలు కూడా మేము ఇస్తామని చెప్పారు. అందులో భాగంగానే రైతులందరికీ ఇప్పుడు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 2,500, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డైరెక్ట్గా 5,000 రూపాయలు ఒకేసారి 7,500 రూపాయలు అనేది రైతుల ఖాతాలకైతే రాబోతుంది. వీడియో కింద డిస్క్రిప్షన్స్లో లింక్స్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి. మీరు అర్హుల లిస్టులో మీ పేరుంటే ఎటువంటి డోకా లేకుండా హ్యాపీగా అయితే ఉండొచ్చు. మీకు కూడా అందరితో పాటు డబ్బులు అయితే పడతాయి. ఇన్ కేస్ మీ పేరు లేకపోతే కామెంట్ అయితే చేయండి, ఖచ్చితంగా నేనైతే మీకు రిప్లై ఇస్తాను. ఫర్దర్గా ఈ యొక్క రేషన్ కార్డుకు సంబంధించి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు లైక్ సింబల్ కనిపిస్తుంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. దయచేసి ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైతే రైతులు కానీ రేషన్ కార్డుదారులు కానీ ఉంటే వాళ్ళందరికీ కూడా షేర్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి వచ్చిన వెంటనే వాళ్ళు కూడా మిస్ కాకుండా పొందుతారు. Friends, thank you for watching.